ఆకాశ్ విద్యా సంస్థల బ్రాంచ్ గాజువాకలో సెలిస్టుమార్లో ఘనంగా ప్రారంభమైంది ओम जा देवी सर्व पुतेय सो माता रूपेण संसिता नमस्तस्य नमस्तस्य नमः ओम जा देवी सर्व रूपेण संसिता नमस्तस्य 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 नमः ओम सर्व अंगले अंगले सिवे सर्व प्रासादिके सर्व

Today that day has come where all my team members from Vishakhapatnam and all my media guests and all the parents and students have joined us in and commitment towards the students. Since past 37 years, Akash has been delivering the honest commitment what we are making to the students year after year. I am very really happy to tell you all that in Vishakhapatnam we have completed 10 years. Of our services to the students in this market. Exceptional support from parents and students will be paid here to the Shaka partner. The benefit to the students of the Shaka that they get best in class teachers, best in class student material, and they

మెడికల్ ఇంజనీరింగ్ తో పాటు ఎయిత్ నైన్త్ టెన్త్ ఎగ్జామ్స్ అలాగే ఓల్ఫేడ్ ఎగ్జామ్స్తో కోచింగ్ ఇస్తున్నా చాలామంది విద్యార్థులు ఆల్ ఇండియాలో టాప్ తో పాటు స్టేట్ లోడ్ యూనివర్సిటీ మెడికల్ ఇంజనీరింగ్ కాలేజ్ మమ్మల్ని మరి ఎంట్రెన్స్ దానికి ఎక్స్ట్రా రిక్వెస్ట్ చేసినప్పుడు ఈ బ్రాంచ్ లో స్కూల్ పోయే స్టూడెంట్స్ అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ స్టూడెంట్స్ కి ఆఫ్టర్ స్కూల్ మనం ఫౌండేషన్ కోర్స్ చేస్తాం అలాగే లెవెన్త్ ట్వెల్త్ స్టూడెంట్స్ కి ఇంటిగ్రేటెడ్ వాళ్ళు వచ్చే పాటు ఆఫ్టర్ స్కూల్ స్కూల్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఈవినింగ్ క్లాసెస్ కూడా మనం కోర్స్ చేస్తున్నాం అంతేకాకుండా ట్వెల్త్ కంప్లీట్ చేస్తున్న స్టూడెంట్స్ లాంగ్ టర్మ్ మెడికల్ లాంగ్ టర్మ్ ఇంజనీరింగ్ కోర్స్ కి జాయిన్ అవుతున్న పిల్లలు కూడా మనం వాళ్ళ ఎంపీ క్లాసెస్ మనం స్టార్ట్ చేయాలి